చెల్లని ఓట్లు ఎక్కువగా ఉన్నందునే తొలి ప్రాధాన్యత లెక్కింపులో ఫలితం తేలలేదని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న తెలిపారు. తనపై అభిమానంతో కొందరు నిబంధనల మేరకు కాకుండా ఇష్టానుసారంగా ఓటు వేశారని ఆయన చెప్పారు. ఓడిపోతామనే భయంతోనే కొందరు ఓట్ల లెక్కింపు ప్రక్రియపై ఆరోపణలు చేస్తున్నారని మల్లన్న అన్నారు. సాయంత్రం లేదా అర్ధరాత్రిలోగా పూర్తిస్థాయి ఫలితం రావచ్చంటున్న ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్నతో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టుభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఉత్కంఠ ఫలితంగా కొనసాగుతుంది. జూన్ 5న 8 గంటలకు ప్రారంభమైన ఈ కౌంటింగ్ ప్రక్రియ ఈ మూడో రోజు కొనసాగుతుంది. మొదటి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు గెలుపు కోట రీచ్ కాకపోవడంతో రెండో ప్రాధాన్యత ఓట్లు అయితే కొనసాగుతున్నాయి. మనతో పాటు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఉన్నారు. ఈ మొదటి ప్రాధాన్యత ఓట్లు వాళ్ళు అనుకున్న విధంగా వచ్చాయా రాలేదా, దానికి గల కారణాలు ఏంటి ఆయన మాటలోనే ఉన్నాం. సార్, మొదటి ప్రాధాన్యత ఓట్లోనే మీరు గెలుస్తామని చెప్పి ధీమా వ్యక్తం చేశారు. మీరు అనుకున్న విధంగా ఓట్లు పోలయ్యాయా రాలేదా, దానికి కారణం ఏమనుకుంటున్నారు?
మేము అనుకున్న విధంగానే ఓట్లు పోలయ్యాయి, కానీ ఇన్వాలిడ్ ఓట్ల సంఖ్య పెరిగిపోయింది, చెల్లని ఓట్ల సంఖ్య పెరిగిపోయింది. తద్వారా కోటా రీచ్ కావడానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురైపోయింది. జనం ఓట్లేయక కాదు, వేసిరు కానీ అత్యుత్సాహంతో వేసిరు చాలామంది. ఒక 25-30 వేల మంది వట్టిగానే టిక్కులు పెట్టిపోయి జై మల్లన్న, జిందాబాద్ మల్లన్న, I love you Mallanna అని రాసిపోయిరు. ఇంకా ఇవన్నీ రాసిపోయిన తర్వాత మరి వాళ్ళు ఎందుకు రాసిరో ఏం కథనో తెలియదు. పేపర్లు అయితే అభిమానం ఉండే అక్కరకు రాకుండా బాయ్ అటువంటి పరిస్థితి వచ్చింది. మేము పదే పదే ఎన్నికల సమయంలో కూడా ప్రచార సమయంలో వివరించి చెప్పినాం, ఈ విధమైనటువంటి రాతల వల్ల ఓట్లు రావు, చెడిపోతాయి, మీరు అభిమానించేటువంటి నాయకులను గెలిపించడం మాట అటు పెడితే ఓడించేటువంటి ప్రక్రియ జరుగుతుంది, అందుకోసం జాగ్రత్తగా చేయండి అని చెప్పినప్పటికీ కూడా మరి వాళ్ళలో చాలామందిలో ఇంకా ఆ అంశం చేరనట్టుంది. అందుకే ఆ ఓటింగ్ ప్రక్రియలో వాళ్ళు సరైన విధానంలో ఓటు వేయలేకపోయినారు.
ఇప్పటికే మీరు మొదటి ప్రాధాన్యత ఓట్లో 1,22,000 పైచిలకు ఓట్లు ఉన్నారు. తర్వాత గెలుపు కూడా రీచ్ అవడానికి 32,000 ఓట్లు కావాల్సి వస్తుంది. ఇప్పుడు రెండో ప్రాధాన్యత ఓట్లలో మీకు గెలిచే అవకాశం ఉంటుంది, ఎలా ఉండబోతుంది?
అంటే రెండో ప్రాధాన్యత ఓట్ల ద్వారానే ఇప్పుడు గెలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే కోటా రీచ్ కావడానికి రెండో ప్రాధాన్యత ఎలిమినేషన్ ప్రక్రియ అనేది చాలా ఇంపార్టెంట్. అదే జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు దాదాపు ఒక 30 మందిని ఎలిమినేట్ చేయడం జరిగింది. ఆ 30 మందిని ఎలిమినేట్ చేసిన తర్వాత ఇంకా అసలైనటువంటి ఎలిమినేటర్స్ ఇంకా ముందున్నారు కాబట్టి వాళ్ళని ఎలిమినేట్ చేస్తే అప్పుడు కోటా రీచ్ అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ప్రధాన పార్టీ అభ్యర్థులతో పాటు స్వతంత్ర అభ్యర్థి అశోక్ కుమార్ కూడా బాగా ఓట్లు పోలయ్యాయి, అది ఎలా చూడొచ్చు?
సో అది స్వతంత్ర అభ్యర్థి అశోక్ గారికి దాదాపు ఒక 29,000 ఓట్ల దాకా పోలైపోయినాయి. నేను గతంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పుడు దాదాపు 1,49,000 ఓట్లు నాకు కూడా పోలు కావడం జరిగింది. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక అనేది పార్టీల ఎన్నిక కాదనేది ఒక స్పష్టంగా వీటిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. రెండో విషయం ఏంటంటే ఆ 46 జీవో బాధితులు కానీ లేకపోతే ఇంకొంతమంది ఆ నిరుద్యోగస్తులు కానీ అశోక్కి ఓటేసినట్టుగా స్పష్టంగా అర్థమవుతా ఉంది.
నిన్న విమర్శలు ప్రతి విమర్శలు కూడా బాగా కొనసాగాయి. ఒక ఆర్ఓ పైనే ఎలిగేషన్ నిర్వహించారు, ఇక్కడ ట్రాన్స్పరెన్సీగా కౌంటింగ్ జరగలేదని చెప్పి విమర్శలు అయితే ఉన్నాయి. ఎలా చూడొచ్చు?
అవన్నీ తప్పుడు ఆరోపణలు. ఎందుకంటే ఇన్ని వేల మంది ఉద్యోగస్తులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు, ఇన్ని వేల మంది పోలీసులు, ఇంత మీడియా రెండు కళ్ళు విడమర్చి చూస్తూ ఉంది. మీకు ఎక్కడ కనిపించడం లోపం వాళ్ళకే కనిపించడం. ఇది దాని అర్థం ఏంటంటే కేవలం ఓడిపోతామనేటువంటి ఒక భయంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఒక తప్పుడు ఆరోపణ మాత్రమే తప్ప ఇంకొకటి ఏం లేదు.
ఈ ఫలితాలు ఎప్పుడు వచ్చే అవకాశం ఉంది?
సాయంత్రం లేదా రేపు, అంటే పూర్తి స్థాయి నైట్ వరకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఇది మొత్తంగా అయితే ఓటమి భయంతో అయితే భారాస నేతలు అయితే విమర్శలు చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండో ప్రాధాన్యత ఓట్లు అయితే అత్యధిక మెజారిటీతో తను విజయం సాధిస్తానని కాంగ్రెస్ పార్టీ ప్రదర్శిస్తున్న అభ్యర్థి తీన్మార్ మల్లన్న అయితే ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.